నియోజకవర్గంలో బీసీలు చైతన్యవంతం అవడం జరిగింది. కులగణన ఖచ్చితంగా జరిపించాల్సిందే. దీనికి ప్రభుత్వం ఏ విధంగా అయితే చకచక చేస్తుందో ఇది కూడా.
మా మీటింగ్ పెడితే మా సీనన్న మమ్మలను, మా తమ్ములను, షామును, కుర్మను మమ్మల్ని.
వెంటనే కులగణన కమిషన్ ను మేమెంతో మేమెంతో రాజుల నాయకత్వం. వెంటనే కులగణన కమిషన్ ను తెలంగాణ ప్రభుత్వం వెంటనే కులగణన కమిషన్ ను.
తోటే ఉన్నారని మేము అనుకుంటున్నాం. చిత్తశుద్ధితో ఉన్నారు అనుకునేడానికి కారణం ఏంటంటే, వారు ఆగస్టు 7వ తేదీన, సారీ, డిసెంబర్ 7వ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం చేసింది. వెంటనే నెల రోజుల లోపలనే, ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల తర్వాత కులగణన చేస్తామని చెప్పి ప్రకటించి కేబినెట్ తీర్మానం చేశారు. ఆ తర్వాత మళ్లీ జనవరిలో కేబినెట్ తీర్మానం తర్వాత జనవరిలో మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తామని చెప్పి ఫిబ్రవరిలో జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానంలో, అసెంబ్లీ జరిగినటువంటి సమావేశాల్లో తీర్మానం చేశారు. ఆ తర్వాత వెంటనే మార్చిలో బీసీ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేస్తామని చెప్పి జీవో నెంబర్ 26ను తీసుకురావడం జరిగింది. జీవో నెంబర్ 26ను తీసుకొచ్చి 26 కాదు, 150 కోట్ల బడ్జెట్ ను కూడా విడుదల చేయడం జరిగింది. అంటే ప్రభుత్వము కులగణన కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ చట్టబద్ధత, దాని యొక్క చర్యలు 3 నెలల్లోనే, అంటే 100 రోజుల్లోనే, కాంగ్రెస్ పరిపాలించినటువంటి 100 రోజుల్లోనే ఈ 3 చర్యలు తీసుకుంది. కులగణన ప్రారంభిద్దామని అనుకున్న సమయంలోనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన తర్వాత వచ్చినందున పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది, తాత్కాలికంగా అయిపోయింది. జూన్ 5వ తేదీ నాడు పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగిసింది. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వాన్ని 3 కోట్ల మంది బీసీ సమాజం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు తక్షణమే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా, ఎవరితోటి సంప్రదింపులు జరపకుండా మీరు ప్రత్యేక కులగణన కమిషన్ ఏర్పాటు చేసి ఆ కులగణన కమిషన్ ద్వారా సమగ్ర సామాజిక ఆర్థిక సర్వే చేయడానికి పూనుకోవాలి, ప్రారంభించాలి. జీవో నెంబర్ 26 తీసి బడ్జెట్ కూడా ఉన్నది కాబట్టి తక్షణమే బీహార్ రాష్ట్రంలో ఎట్లయితే 2 నెలల్లోనే సమగ్రమైనటువంటి కులగణన చేశారో అదే మోడల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన చేయాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా రాష్ట్రంలో ప్రతి బీసీని, ఏ బీసీని అడిగినా అరే మీరు సర్పంచులు, మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, మీరు సర్పంచ్ ఎంపీటీసీ కూడా కావద్దా అని అంటున్నారు. కాబట్టి బీసీల్లో తిరుగుబాటు రాకముందే, బీసీల్లో ఇలా ఒక విప్లవం రాకముందే, ఎందుకంటే ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే కులగణన చేస్తా, నియంత పోకడలతోటి కులగణన ప్రారంభించలేదు. ఇలా ఆయన ఎస్కేఎస్ సర్వే చేశాడు, సమగ్ర కుటుంబ సర్వే చేశాడు కేసీఆర్ గారు, ఒక్క రోజునే చేశాడు. సమగ్ర కుటుంబ సర్వే చేసి దాని లెక్కలు బయట పెట్టలేదు. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నాడు దొర. ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నటువంటి కేసీఆర్ గారు ఒక్కరోజు కూడా సమగ్ర కుటుంబ సర్వే వివరాలు బయట పెట్టలేదు. బయట పెట్టకపోని మేము న్యాయస్థానంలో కేసులు వేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు న్యాయస్థానాలు అడిగినాయి, బీసీ రిజర్వేషన్ 34% నుంచి మేము 18% తగ్గిస్తున్నాం, ఈ 34% యథావిధ అమలు కావాలంటే మీ దగ్గర లెక్కలున్నాయి తీసుకురండి అన్నారు. కేసీఆర్ చేతులు ఎత్తేసిండు. కావాలనే బీసీ వ్యతిరేకతతోటి మా దగ్గర కులాల లెక్కలు లేవు, బీసీ రిజర్వేషన్లు తగ్గించినా పర్వాలేదని చెప్పి దుర్మార్గంగా దుర్మార్గుడు బీసీ కులాల లెక్కలు కోర్టుకు సమర్పించకుండా 10 సంవత్సరాలు టైంపాస్ చేసి ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 34% రిజర్వేషన్లను 18% తగ్గించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము బీసీ కులాల లెక్కలు తీస్తాం, బీసీ రిజర్వేషన్ 42% పెంచుతామన్నారు కాబట్టి బీఆర్ఎస్ ను బొందబెట్టి కాంగ్రెస్ ను గద్దెనెక్కించింది. కాంగ్రెస్ ను గద్దెనెక్కించడంలో బీసీలే క్రియాశీలకం, బీసీలే ముందు వరుసలున్నారు. 60% ఉన్నటువంటి మా ఓట్లతోటే కాంగ్రెస్ ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టినాం, కాంగ్రెస్ కు రాజ్యాధికారం అప్పజెప్పినాం. కాబట్టి మీ రాజకీయ అధికారంలో బీసీలకు సామాజిక న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశ్వర్ గారి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈ 100 రోజుల్లోనే ఈ ప్రక్రియ అంతా చేశారు. ఇంకా మిగతా వాళ్లకు ఛాన్స్ ఇవ్వకుండా మీరు ఎన్నికల కోడ్ మూసి ఇప్పుడు వారం రోజులు అయిపోయింది కాబట్టి తక్షణమే ఈ కులగణన కమిషన్ వేసి కులగణన ప్రారంభించండి. ఒకవైపు కులగణన ప్రారంభించండి, ఇంకొక వైపు ఈ కులగణనతో పాటు ఇంకా ఇతర మార్గాలు ఏమంటే న్యాయ నిపుణుల ద్వారా ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా చేసిర్రో అట్లా ఆలోచించి బీసీ రిజర్వేషన్లు గండి కొట్టకుండా బీసీ రిజర్వేషన్లను 42% అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భం డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా అమ్మైనా అడగందే అన్నం పెట్టరు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉన్నా, కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత బీసీ సంఘాల మీద ఉంది, బీసీ పౌర సమాజం మీద ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఈ నెల 14వ తేదీన హైదరాబాద్లోని అఖిలపక్ష బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, న్యాయ నిపుణులు, కుల సంఘాల నిపుణులతోటి.